హలో అండి, హాయ్ అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆయన తిరుపతి పర్యటన రద్దయింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం డిక్లరేషన్ అడిగింది జగన్మోహన్ రెడ్డిని. అందుకోసమే ఇది ఎంత పెద్ద ఇష్యూ అవుద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటన అయితే రద్దు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ వైసీపీ నేతలు ఒక విషయాన్ని అయితే బాగా హైలైట్ అయితే చేస్తున్నారు. అదే హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడిన మాటలు. గతంలో హోమ్ మినిస్టర్ అనిత తాను క్రిస్టియన్ అని చెప్పింది, కానీ ఇప్పుడు మాత్రం నేను హిందువుని అని చెప్తుంది. ఇలా డబుల్ స్టాండర్డ్స్ ఏంటి అని చెప్పేసి ఆ మీద విమర్శలు అయితే వస్తున్నాయి. ఒకసారి ఆ వీడియో అయితే చూడండి.
హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్తాను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా? నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్తాను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్ప.
చూసారు కదా, ఆమె గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు నేను ఒక క్రిస్టియన్ని, నా కారులో బైబిల్ ఉంటుంది, నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది అని చెప్పేసి చెప్పినది. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క డిక్లరేషన్, ఈ అంత వివాదం అంతా జరుగుతున్న సమయంలో నేను హిందువుని, నువ్వు చెప్పగలవు అన్నట్లు జగన్మోహన్ రెడ్డికి సవాల్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని ఆసరా చేసుకుని వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలు అలాగే వైసీపీ నాయకులు చూశారు కదా, ఇలా డబుల్ స్టాండర్డ్స్ పాటించే హోమ్ మినిస్టర్ మనకు ఉంది, ఆమె గతంలో ఒక మాట మాట్లాడుతుంది, ఇప్పుడు ఒక మాట మాట్లాడుతుంది అని చెప్పేసి దాన్ని బాగా వైరల్ చేస్తున్నారు. ప్రధానంగా సోషల్ సొసైటీ నుంచి కూడా, అంటే వైసీపీ వాళ్ళు విమర్శలు పక్కన పెడితే ప్రధానంగా సోషల్ సొసైటీ నుంచి కూడా ఆమె మీద విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఇలా రాజకీయాల కోసం మతాన్ని ఇట్లా కావాల్సినట్లు వాడుకోవటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఆమె మీద ఒక రకంగా విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.